అండి, నా పేరు పర్రే కోటయ్య. నేను జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి విషయం ఏమిటంటే, ఈరోజు బాపట్ల మండలంలో బాపట్ల పట్టణం టీడీపీ అధ్యక్షుడు, బాపట్ల పట్టణ అధ్యక్షుడు రోజు రోజుకి విపరీతంగా అన్యాయాలు అక్రమాలకు పాల్పడుతూ ఆయన అతిథి నివాసం అక్రమంగా కట్టి అక్రమ సంపాదనతో మరి ఉంటున్నాడు. అదేవిధంగా బాపట్ల మండలం ఎదులుపల్లి గ్రామంలో అక్రమ మైనింగ్కి ఇతనే దగ్గరుండి నడిపిస్తున్నాడు అని మా దృష్టికి కూడా వచ్చింది. మరి గత ఇరవై రోజుల నుంచి అక్రమ మైనింగ్ చేస్తున్నటువంటి వారికి సహకరిస్తూ ఈ పట్టణ అధ్యక్షుడు చేస్తున్న భోగతం అంతా ఇంత కాదు. అదేవిధంగా అతను కట్టినటువంటి అతిథి నివాసం మేము ఆర్టీఐ యాక్ట్ ద్వారా మేము తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అతని యొక్క అతిథి నివాసం అక్రమ కట్టడలో ఉంది అని చెప్పి బాపట్ల మున్సిపాలిటీ వాళ్ళు మాకు ఇచ్చినటువంటి అర్జీ, మాకు సమాధానం ఇది. బాపట్ల మున్సిపాలిటీకి వ్యతిరేకంగా అక్రమ నిర్మాణం చేయటం జరిగిందని చెప్పి మాకు ఈ సమాచారం ఇచ్చారు. ప్రజలారా, బాపట్ల ప్రజలారా, మీరు చూడండి. మరి ఈ యొక్క పట్టణ అధ్యక్షుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని మా దళితులపై, మా దళితుల రేషన్ షాపులపైన కానీ, మా దళిత ఉద్యోగస్తులపైన కానీ అతని సామాజిక వర్గం పెట్టుకుని ఎమ్మెల్యే గారి దగ్గర పెట్టి అధికారులు బెదిరించి మరి పలానా షాప్కి ఈరోజు వెళ్ళి దాడులు చేయాలి అంటూ ఆదేశాలు ఇవ్వటం ఇది చాలా దుర్మార్గం. అయ్యా, నువ్వు నీ సామాజిక వర్గం వాళ్ళకి ఇవ్వాలన్నా, లేదు మా దళితులకే ఇంకా ఏదైనా పదవులు ఇవ్వాలన్నా, నీ దగ్గర పనిచేస్తున్నారని చెప్పి ఇవ్వాలన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పదవికి తక్షణమే రాజీనామా చేసి మా దారా అశోక్కి, మా దళితుడైన దారా అశోక్కి నీ యొక్క పట్టణ అధ్యక్షుడు పదవి ఇస్తే మా బాపట్ల ప్రజలందరూ నిన్ను చాలా మెచ్చుకుంటారు. లేదా నువ్వు చేయించే అక్రమ మైనింగ్ ఇసుకలో నీ టీడీపీ ప్రభుత్వానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నువ్వు తల ఒక అరెకరం ఆ మైనింగ్ దాంట్లో ఇస్తే ఇంకా బాగుంటుందని చెప్పి జై భీమరావు భారత పార్టీ తరఫున నీకు హెచ్చరిక చేస్తున్నా. నువ్వు ఇదే విధంగా దళితులపైన దాడులు చేపిస్తే కనుక నిన్ను ఊరుకునే ప్రసక్తే లేదు. ఇక్కడ బాపట్ల అంబేద్కర్ విగ్రహం దగ్గర వేల మందితో మా దళిత సంఘాలతో రాస్తారోకో నిర్వహిస్తాం, నీ అతిథి నివాసాన్ని ముట్టడిస్తాం త్వరలో అని చెప్పి ఈ సందర్భంగా, ఈ మీడియా సందర్భంగా నీకు తెలియపరుస్తున్నాను.
కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత నీ ఆగడాలు ఎక్కువైపోయినాయి. నరేంద్ర వర్మ వర్మరాజు గారు ఆయనకి తెలియకుండా నీ అనుచరులతో వీడియోలు ఫోటోలు తీయించి ప్రతిపక్షం వాళ్ళకి వీడియోలు ఇచ్చింది నువ్వు కాదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. గతంలో అన్నం సతీష్ ప్రభాకర్ గారు ఓడిపోవటానికి నువ్వు కారణం కాదా అని చెప్పి నేను అంటున్నా. దయచేసి నువ్వు మా ఎస్సీ ఎస్టీల జోలికి వస్తే నిన్ను ఊరుకునే ప్రసక్తే లేదు. నీ యొక్క ఉడత ఊపులకి భయ భయపడే ప్రసక్తే లేదు. మేము ఇక్కడ ప్రతి ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, మరి ఆర్డీఓ ఆఫీసు కానీ, మున్సిపాలిటీ ఆఫీసులో కానీ నేను చెప్పిందే వేదం అంటూ బాపట్ల ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నట్టు నువ్వు నీ వైఖరి మార్చుకోకపోతే త్వరలోనే నీకు బుద్ధి చెబుతామని చెప్పి, అదేవిధంగా బాపట్ల పరిధిలో నువ్వు సంపాదించిన అక్రమ ఆస్తులు ఎన్నున్నాయో మాకు తెలియదు అనుకుంటున్నావా? ఆ చిట్టా మొత్తం త్వరలోనే మేము బయటకు పెడతాం. అదేవిధంగా బాపట్లో కూటమి ప్రభుత్వం తరపున ఉంది ఎమ్మెల్యే కాదు, నేనే ఎమ్మెల్యేనని చెప్పి చెప్పుకుంటూ బాపట్ల టౌన్ ప్రెసిడెంట్ అయిన గొల్లపల్లి శ్రీనివాసరావు అనుకోవటం అది పిచ్చి భ్రమ. కాబట్టి నువ్వు ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకోకపోతే తగిన రీతిలో తగిన సమయంలో నీకు బుద్ధి చెప్పటానికి జై భీమరావు భారత పార్టీ తరఫున మేము ముందుంటామని చెప్పి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా నీకు మా దళితుల మీద ఏమాత్రం ప్రేమ, గౌరవం, అభిమానం ఉంటే తక్షణమే నీ పదవికి రాజీనామా చేసి మా దారా అశోక్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నేను.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాసరావు. నేను బాపట్ల టౌన్ పార్టీ తెలుగు పార్టీ అధ్యక్షుడిని. గత ఎనభై మూడు నుంచి పార్టీలో క్రమశిక్షణగా ఇప్పుడు వరకు కూడా నలభై నాలుగు పార్టీలు ఎంత క్రమశిక్షణ ఉన్నామో పార్టీ కార్యకర్తలకి బాపట్ల ప్రజానికి తెలుసు. ఏదో నిన్నగాక మొన్న వచ్చి జై భీమ్ పార్టీ అధ్యక్షుడిగా ఉండి పర్రే కోటయ్య గారు గతంలో నా బిల్డింగ్ గురించి ఎన్ని స్టే ఆర్డర్లు ఉన్నాయో, ప్లాను ఉందో లేదో అది మున్సిపాలిటీ వారు తెలుసు, మాకు తెలుసు. గతంలో గత ప్రభుత్వం వారు ఆ బిల్డింగ్ మీద ఎన్నో ప్రయత్నాలు చేసి పగలగొట్టి చేశారు. దాని మీద కోర్టుకు వెళ్ళి ఐదు స్టే ఆర్డర్లు, రెండు కంటెంప్ట్ కేసులు ఉన్నాయి. అవన్నీ తెలియకుండా నువ్వు నేను అనాథరైజ్డ్గా నేను బిల్డింగ్ కట్టానని ఏదో ఆరోపణలు చేస్తూ ఆ బిల్డింగ్ అనాథరైజ్డ్, నేను ఇసుక క్వారీలు చేస్తున్నానని, ఇసుక క్వారీలు నాకుంటే ఆ క్వారీలు ఏదైనా ఉందా నీకు, నేను ఇవాళ నువ్వు వచ్చి తీయరా స్వేచ్ఛగా ఆ క్వారీలకి హ్యాండ్ ఓవర్ చేస్తాను. క్వారీలు చేసేవాళ్ళు వేరు, క్వారీలు ఉండేవాళ్ళు వేరు. క్వారీలు లేని వాడిని పెట్టుకొని క్వారీలు ఉన్నాయి, ఇసుక క్వారీలు ఉన్నాయి, ఇసుక క్వారీలు దందా చేస్తున్నావని ఎవరెవరినో పెట్టుకొని నేను దందా చేస్తున్నానని నువ్వు ఆరోపణలు చేయటం నీకు పద్ధతి కాదు అది. ఎందుకంటే నువ్వు నిద్రలేసిన కాడి నుంచి నీ జీవన సరళి నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, సరళ ఏంటి? పేటసంపేటలో ఇల్లు కట్టుకుంటుంటే నాలుగు లక్షలు కావాలని డిమాండ్ చేశావు.
వాళ్ళందరూ వచ్చి అడిగింది కాదు కరెక్ట్, అది కరెక్ట్ కదా? ఎక్కడన్నా మా మీద ఆట అనేది నిరూపణ చేయించగా చేయించగలుగుతావు నువ్వు? నువ్వు నిద్రలేసిన కాడి నుంచి నీ వ్యాపారమే ఎక్కడెక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఆ దళితుల మీద వాళ్ళేం పడి వ్యాపారాలు చేస్తావు. దళితులు మేము బలహీన వర్గం అంటే ఎవరు అన్నదమ్ములా కలిసి మెలిసి ఉంటాం. అట్లాంటివి బాపట్ల వచ్చి నీకు నగరం నుంచి ఇక్కడికి వచ్చి బాపట్ల ప్రజానీకం అంటే ఏంటో, బాపట్ల ప్రజలేంటో నీకు తెలియదు. తెలియకుండా అన్నదమ్ముళ్ళ కలిసిమెలిసి ఉండే వాళ్ళని నువ్వు విభేదించడానికి, విడదీయడానికి నువ్వు చేసే ప్రయత్నాలు తప్పితే నువ్వు చేసేది ఒకటి కూడా పద్ధతిగా లేదు. ఇది కోటయ్య గారు, నువ్వు చేసేది ప్రయత్నాలు ఏమైనా ఉంటే ఎంప్లాయీస్ మీద దుర్మార్గాలు చేస్తున్నావు. నిన్నకాక మొన్న చేసిన నీ పరిస్థితులు నీకు అందరూ తెలుసు. నువ్వు రోజువారీ నిద్ర లేవడము, స్పందనలో ఆర్టీఐల మీద కాగితాలు పెడతాము, ఎంప్లాయీస్ దగ్గర డబ్బులు దండుకోవడము, ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గర డబ్బులు దండుకునే పని తప్పితే నువ్వు చేసే చర్యలు ఏంటి? నువ్వు నగరం నుంచి నగరంలో నీకు మీద రౌడీ చీట్ ఉంది. నువ్వు నగరంలో చేసిన దుర్మార్గాలు ఎన్నో ఉన్నాయో అందరూ ఆన దగ్గరకు వచ్చావు. వచ్చిన కాడి నుంచి ఎవరెవరు ఉన్నారు, చాలా పచ్చగా ఉన్నారో వాళ్ళ మీద పడితే తప్పితే ఇంకా నువ్వు చేసేది ఏమైనా ఉందా? నీకేదైనా ఆధారా కావాలంటే నా బిల్డింగ్ గురించి మున్సిపాలిటీ వారు ఉన్నారు, దానికి హైకోర్టులో ఉంది, ఏదైనా ఉంటే మున్సిపాలిటీ వారు చూసుకుంటారు తప్పితే నువ్వు నువ్వు దీని దీని మీద నీకేం తెలుసని వాడు మాట్లాడుతున్నావు అనాథరైజ్ కన్స్ట్రక్షన్ అని. గత ప్రభుత్వం వారు అన్ని ప్రయత్నాలు చేశారు, అన్ని చూశారు, చూసి దాని మీద ఉన్న ప్లాన్లు అన్నీ ఉన్నాయి. దానికి నాకు ఎల్ఆర్ స్కీమ్ కింద కూడా, బీపీఎస్ కింద కూడా నాకు అప్పుడు పర్మిషన్ టైం, అప్లికేషన్ టైం ఉంటే దాన్ని పెట్టుకున్నాం. అది రిజర్వ్ గత ప్రభుత్వం వారు దాన్ని రిజెక్ట్ చేశారు. అది నువ్వు తెలుసుకోకుండా నేనేదో అనాథరైజ్ కడుతున్నాను, అనాథరైజ్ చేస్తున్నాను, ఇసుక క్వారీలు చేస్తున్నాను, దందాలు చేస్తున్నానని దళితుల మీద నేనేదో విరుచుకుపడుతున్నాను అన్నావు. దళితులు అంటే ఎవరు, బలహీన వర్గం అంటే ఎవరు? దళితులు బలహీన అందరూ కలిసి అన్నదమ్ముళ్ళలాగా ఇప్పుడు కూడా వరుస ఓట్లు పిలుచుకుంటూ ఉంటాం. అట్లాంటి వాటిని నువ్వు నగరం బాపట్ల ప్రజలేంటో నీకు తెలీదు. నువ్వు నగరం నుంచి వచ్చి జనాలందరినీ విభజించి, కులాలని మతాలను విభజించి నువ్వేదో దళితులమే అన్నారని చెప్పి అనవసరమైన ప్రోద్బలం పలుకుతూ నువ్వు తప్పు చేస్తున్నావు. కాబట్టి ఎకనైనా నీ పద్ధతి మార్చుకొని నువ్వు చేసే వృత్తిని, నువ్వు చేసే వృత్తే ప్రజల మీద పడి దోచుకునే వృత్తి. అంత తప్పితే నువ్వు చేసేది ఉందా? నువ్వు చేసే వ్యాపారం ఏంటి? నేను నలభై ఏళ్ళ నుంచి పార్టీలో క్రమశిక్షణగా ఇప్పుడు వరకు కూడా క్రమశిక్షణ ఉన్నాం. ఎవరెవరికి ఏం పదవులు ఇవ్వాలో ఏంటనేది మా పై పైన వాళ్ళు హైకమాండ్ చూసుకుంటారు తప్పితే నువ్వు నిర్ణయిస్తే మేము నిర్ణయించుకునే పరిస్థితుల్లో లేము.
అందరికీ నమస్కారం. నా పేరు దారా అశోక్. నేను బా అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. నా పేరు దారా అశోక్. బాపట్ల పట్టణ బాపట్ల తెలుగుదేశం పార్టీ తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
మరి ముఖ్యంగా ఈరోజు ఈ ఈ ప్రెస్ మీట్ ఏంటంటే, గత మూడు రోజుల నుంచి వాట్సాప్ గ్రూపుల్లో పర్రె కోటయ్య గారు మా పట్టణ అధ్యక్షుల గారి మీద దుష్ప్రచారం చేస్తున్నాడు, నిజ నిర్ధారణ లేని నిందారోపణలు చేస్తున్నాడు. అది ఏంటంటే దళితులకి అన్యాయం చేస్తున్నాడు, దళితులను తొక్కివేస్తున్నాడు, దళిత షాపులు లాక్కుంటున్నాడు, దళితులను ఇబ్బంది పెడుతున్నారని నిర్ధారణ చేస్తున్నాడు. దళితులు మేమందరం దళితులమే, నేను టౌన్ యువత అధ్యక్షుడిగా ఉన్నాను, అందరం దళితులమే ఉన్నాం, అందరికీ సముచితమైన స్థానం ఇచ్చారు. మీకేమైనా ప్రేమ ఉంటే మీ పక్కనున్న దారాశోక్ టౌన్ పార్టీ అధ్యక్షుడు పదవి ఇవ్వండి, మీరు దళితులు గౌరవించండి అని చెప్తున్నారు. మేమందరం అందరం కలిసి అన్నదమ్ములుగా ఒక పార్టీలో కలిసిమెలిసి ఉంటున్న మా మధ్య ఒక దళిత మా అనే ఒక కుల విభజన చేసి మా మధ్య చిచ్చు పెట్టాలని, మా పార్టీలు అంతర్గతంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు పర్రె కోటయ్య. పర్రె కోటయ్య గారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా త్వరలో మేమందరం కలిసి నీకు బుద్ధి చెప్తాం, అందరం ఏకతాటిగా నిలబడతాం. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకూ చేయొద్దు. ఎవరికి ఏ నిర్దా నిర్దేశించి ఏ పదవి ఇవ్వాలో మాకు పార్టీ ఉంది, ఆ పార్టీ అధిష్టాన నాయకులు ఉన్నారు, మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. దానిని బట్టి అనుసరించి ఎవరికి ఏ సముచితమైన న్యాయం చేయాలో ఆయన చేస్తారు. అలాగే ఇక్కడ రేషన్ షాపు విషయంలో మా పట్టణ పార్టీ అధ్యక్షుడి వారికి ఎటువంటి సంబంధం ఉందా? మన రాష్ట్రంలోనే అన్ని చోట్ల రేషన్ షాపులు పట్టుకోవడం జరుగుతుంది, కొత్తగా బాపట్ల ఏం జరగలేదు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏదో సొంతగా వెళ్ళి పట్టించాడు, తీసుకొచ్చారు, దళితులు ఇబ్బంది పెట్టి గొడవ చేస్తున్నాడని మీరు మాట్లాడుతున్నారు. మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమైనా ఉంటే నిరూ నిరూపించాలి, నోటి మాటలతో కాదు. ఆధారాలు లేనటువంటి నిందారోపణలు చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి పర్రె కోటయ్య గారు. మేము దళితులమే, ఇక్కడుంది మాకు మా మా మాకు కూడా భావోద్వేగాలు ఉన్నాయి, మేమందరం కలిసి ఉంటున్నాం, అన్నదమ్ముళ్ళ ఉంటున్నాం. అంతేగాని మీరు వచ్చి ఇక్కడ విభజన చేసి మా మధ్య విభేదాలు సృష్టించాలనుకుంటే ఖచ్చితంగా బర్రె పర్రె కోటయ్య గారు గుర్తుపెట్టుకోండి, మీకు తొందరలో బుద్ధి చెప్తాం.